దేశంలో ఘనంగా బక్రీద్ వేడుకలు జరుపుకున్న ముస్లిం సోదరులు. తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల పట్టణ కేంద్రంలోని ముస్లిం సోదరులు ఈదుల్ అదాను బక్రీద్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఉదయం ఆరు గంటల నుండి మసీదుల వద్ద, ఈద్గాల వద్ద ప్రార్థనలు జరుపుకున్నారు. మత పెద్దలు వారి ఆశీస్సులతో మరి ప్రతి ఒక్కరూ ఈ బక్రీద్ పండుగలు అందరూ సంపూర్ణంగా జరుపుకోవాలని, అలాగే కుల మతాలకు అతీతంగానే మేము ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతాం. ఎందుకంటే బక్రీద్ పండుగ, రంజాన్ పండుగ అనేది ప్రతి ఒక్కరికి మాకు నిదర్శనం కాబట్టి మేము అందరితో పాటు కలుసుకునే మెలుసుకునే పోతాము. దయచేసి పట్టణంలో ఉన్న, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అన్ని మతాల కుల వారికి కూడా మేము బక్రీద్ మరియు అన్ని పండుగలు జరుపుకోవాలని కూడా ఘనంగా తెలియజేస్తున్నామని కూడా జగిత్యాల పట్టణ ముస్లిం పట్టణ సోదరులు కూడా తెలియజేశారు. పట్టణంలోని ఖీలాగడ్డ, తీన్ఖని, యావర్ రోడ్, టవర్ సర్కిల్, జాంబాగ్, ధరూర్ క్యాంప్ మసీదులో సోదరులందరూ ప్రత్యేకంగా బక్రీద్ నేపథ్యంలో ప్రార్థనలు చేసి అందరూ కూడా బాగుండాలి, చల్లగా ఉండాలని కూడా కోరిన ముస్లిం మత పెద్దలు. Police Nazar News Jagtial జిల్లా bureau Sheikh Haseeb Imran, town reporter Masood Khan.
أكبر ولله الحمد. وقال أصحاب رسول الله صلى الله عليه وسلم: ما هذه الأضاحي يا رسول الله؟ وقال: سنة أبيكم إبراهيم. قال: فما لنا فيها يا رسول الله؟ قال سبحانه، قال النبي صلى الله عليه وسلم: لكل شعرة حسنة، الله أكبر الله أكبر، لا إله إلا الله، الله أكبر الله أكبر ولله الحمد. وقال النبي صلى الله عليه وسلم: لكل قوم عيد وهذا عيدنا، الله أكبر الله أكبر، لا إله إلا الله، الله أكبر الله أكبر ولله الحمد. أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. إنا أعطيناك الكوثر فصل لربك وانحر إن شانئك هو الأبتر. بارك الله لنا ولكم في القرآن العظيم، ونفعنا وإياكم بالآيات والذكر الحكيم، إنه تعالى جواد كريم ملك بر رؤوف رحيم رب حليم.